హాయ్ అండి, అందరికీ నమస్కారం. రథ సప్తమి ఎప్పుడు వచ్చింది? ఫిబ్రవరి పదహైదా లేదా పదహారా? అసలు స్నానం ఏ రోజు చేస్తే అధిక ఫలితం ఉంటుంది? స్నాన శుభముహూర్తం అనే అన్ని విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసం శుద్ధ సప్తమి రోజుని సూర్యనారాయణుని జన్మదినోత్సవంగా రథ సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యక్ష దైవం సూర్యుడిని పూజించే సాంప్రదాయం ఉంది. రథ సప్తమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేయడం చాలా ముఖ్యమైనది. సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం రథ సప్తమి రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ నమ్మకం ఆధారంగా దీనిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. పౌరాణిక కథ ఏమిటంటే, మాఘమాసంలోని శుక్లపక్షంలో ఏడవ రోజున సప్తమి తిథిలో సూర్యభగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలుపెట్టాడు. కనుక దీనిని రథ సప్తమి లేదా సూర్య జయంతి అని కూడా అంటారు. అంతేకాదు, ఈ రోజున సూర్యభగవానుని పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. రథ సప్తమి ఈ ఏడాది ఎప్పుడు వచ్చిందంటే, పంచాంగం ప్రకారం మాఘమాస శుక్లపక్ష సప్తమి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పదహైదు గురువారం ఉదయం పది గంటల పదహైదు నిమిషములకు ప్రారంభమై మరుసటి రోజు అంటే శుక్రవారం ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషముల నిమిషములకు ముగుస్తుంది. తేదీ ప్ర ఆధారంగా రథసప్తమి స్నానాన్ని ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజున మాత్రమే ఆచరిస్తారు. రథసప్తమి నాడు స్నాన శుభముహూర్తం ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజున ఐదు గంటల మూడు నిమిషముల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. కాల వ్యవధి ఒక గంట ముప్పై తొమ్మిది నిమిషాలు. కావున రథసప్తమి రోజున ఈ శుభ సమయంలో స్నానం చేస్తే అధిక ఫలితం ఉంటుంది. అంతేకాకుండా జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు అంటే ఏడు రకాల పాపాలు తొలగుతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజున సూర్యోదయం తర్వాత భక్తులు స్నానాలు చేసి సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పిస్తారు. ఈ సమయంలో సూర్యభగవానునికి అభిముఖంగా నిలబడి నమస్కరించాలి. అనంతరం నెయ్యి దీపం వెలిగించి సూర్యభగవానునికి ఎర్రని పువ్వులు సమర్పించి పూజ చేయాలి. ఇలా అన్ని పద్ధతుల ప్రకారం సూర్యభగవాన్ని ఆరాధించడం ద్వారా సూర్యభగవానుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఓం నమో సూర్యదేవాయ నమః. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.